ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా కుంభరాశి వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం గు గేగా గలవారు, satabhishak నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం గో సా సి సు అనే అక్షరములుగా కలవారు, poorvabhadra నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం సే సో డా అనే అక్షరములుగా కలవారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి ఈ మాసమంతా కూడా అన్ని విధాలుగా సంతృప్తికరంగా ఉంటుంది. అంటే అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా కూడా కొంత ఎదుగుదల కనిపిస్తుంది ఈ రాశి వారికి. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకునే వారి కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. కుటుంబ పరంగా విందు వినోదాల్లో పాలు పంచుకోగలుగుతారు. అనారోగ్యపరంగా బాధపడుతున్న వారికి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు వహించండి. సరైన సమయానికి ఆహారాన్ని భుజించండి. ఆర్థిక ఇబ్బందులు స్వల్పంగా కనిపిస్తున్నాయి. వ్యాపారాలలో మంచి లాభాలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. వివాహం కాని స్త్రీలకి వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు స్థానచలనం తప్పకుండా జరుగుతుంది. కుటుంబంలో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు కుటుంబాన్ని. చేయని నేరానికి, చేయని వాటికి కొంచెం నిందలు మాటలు పడేటువంటి సూచనలు ఉన్నాయి.
వ్యాపారంలో ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. ఆ ఒడిదుడుకులు తట్టుకోగలుగుతారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకోండి. వైద్యులను సంప్రదించండి. విద్యార్థులకు చక్కని అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త కొత్త కోర్సుల్లో ర్యాంకుల్లో సీట్లు సంపాదించగలుగుతారు. అలాగే గతంలో ఉన్న నష్టాలన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ఏ పని అనుకుంటే ఆ పని మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశీ యోగం ఉంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు లభిస్తాయి. విదేశాల్లో ఇంతకు మునిపే ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. అలాగే విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారి యొక్క వ్యాపారం కూడా మూడు పూలు ఆరుకాయలు ఉంటుంది. గృహాలు కొనుగోలు చేస్తారు, పొలాలు కొంటారు, భూములు కొంటారు. అలాగే ఎలక్ట్రిక్ సామాన్లు, ఎలక్ట్రిక్ బైకులు కొనేటువంటి వాహనాలు కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గృహాలు కొంటారు. గృహాలు ఆగిపోయినవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోగలుగుతారు. బ్యాంకు లోన్లు కూడా వస్తాయి. అందరికీ మీ మాటతోటి ఆకట్టుకోగలుగుతారు. అందరినీ మీ మాటతోటి ఆకట్టుకోగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. విదేశాల్లో ఉన్న వారికి కూడా స్వదేశీ వాళ్ళతోటి వివాహం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. బంధువర్గాన్ని పెంపొందింపజేసుకోగలుగుతారు. బంధువర్గంలో కొన్ని విరోధాలు కూడా కొంతమందికి ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పని భారం ఎక్కువగా ఉంటుంది. అధికారుల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి పెద్ద పెద్ద కంపెనీల్లో మంచి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలకి కొంత ఒత్తిడి ఎక్కువయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. క్రీడారంగంలో వారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే మహిళా మండలి వారికి ప్రభుత్వం తరపున మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సన్మానాలు కూడా పొందగలుగుతారు మహిళలు. వీరు సమాజం కోసం కష్టపడతారు. అలాగే మీరు ఇంకా ఇంకా మంచి అభివృద్ధి పురోభివృద్ధి పొందడం కోసం మీరు స్వామివారిని, లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోండి. అలాగే గణపతి మంత్రాన్ని ఓం గం గణపతి అనే మహా మంత్రాన్ని ప్రతినిత్యం నూట ఎనిమిది సార్లు చదువుకోండి. అలాగే బిజినెస్ డల్గా ఉంటే బిజినెస్ ఆయిల్స్ కానీ, డబ్బు రాకపోతే మనీ అట్రాక్షన్ ఆయిల్ కానీ, జాబ్ రాకపోతే జాబ్ అట్రాక్షన్ ఆయిల్, నవగ్రహాల ఆయిల్స్, షట్చక్రాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, పితృదోషాల ఆయిల్స్, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మీకు లభిస్తాయి. అలాగే బ్లాక్ మ్యాజిక్, నరదృష్టికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మీ దగ్గర మా దగ్గర ఉంటాయి. అలాగే పిల్లలు చదువులో వెనకబడుతున్నారా, జ్ఞాపకశక్తి లేదా, అయితే వాళ్ళకి మంచి జ్ఞాపకశక్తికి సంబంధించిన ఆయిల్స్, ఆల్కహాల్ మానట్లేదా మీ వారు, తప్పకుండా ఆల్కహాల్ మానిపించేటువంటి ఆయిల్స్, రకరకాలైన ఆయిల్స్ అన్నీ కూడా మీకు మా దగ్గర లభిస్తాయి. వాటిని వాడడం వల్ల మంచి భవిష్యత్తుని పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. అదేంటి ఆయన మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారే గలవారు. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రూ రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు, చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు డాక్యుమెంట్స్ మీ డాక్యుమెంట్స్ ఒకటికి నాలుగు సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి.
ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి, వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భర్త పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భా మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాలు గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి, కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు మధ్యలో, చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని అన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గెరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్ చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకపడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి, మీరు వాడండి. అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. మూడు పూలు ఆరు కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.